వేల సంఖ్యలో కోళ్ళు అయితే ఈ శిబిరాల వద్ద రెడీ అవుతా ఉన్న పరిస్థితి. ప్రత్యేకమైన శిక్షణ ఇస్తూ ప్రత్యేకమైన ఆహారపు అలవాట్లు చేస్తూ దాదాపుగా రెండు నెలల ముందు నుంచే ఈ కోళ్ళను సిద్ధం చేస్తూ ఉంటారు. మనం ప్రస్తుతం కోనసీమ జిల్లా ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతంలో కోళ్ళు కోళ్ళ శిక్షణ ఏదైతే ఉంటుందో చాలా ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. వేడి నీటి స్నానాలతో పాటు పలు రకాల ప్రకృతికి సంబంధించినటువంటి ఆకులు ఆకులతో స్నానం చేపిస్తూ ఉంటారు. అదేవిధంగా బాదం పిస్తాతో పాటు కోడిగుడ్డు, మటన్ కూడా వీటికి పెట్టి ఈ ఈ సందర్భంలో వాటికి శిక్షణ ఇస్తూ ఉంటారు. ప్రక్రియ ఎలా జరుగుతుందనే తెలుసుకునే ప్రయత్నం అయితే ఈరోజు మనం చేద్దాం. సంక్రాంతి కోడి పందాలకు సంబంధించి కోడి పుంజుల తయారీ ప్రక్రియ చాలా విభిన్నంగా ఉంటుంది. చాలా ప్రత్యేకంగా వీటికి శ్రద్ధ తీసుకుని మరి ఒక రెండు మూడు నెలల నుంచి కూడా వీటిని శిక్షణ ఇస్తూ ఉంటారు. అయితే ఎటువంటి శిక్షణ ఇస్తారు, వాటికి తీసుకునే జాగ్రత్త ఏంటి? మనతో పాటు చక్రరావు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. చక్రరావు గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఏంటి ఈ ఆకులన్నీ వేస్తున్నారు, ఈ ఆకులు ప్రత్యేకత ఏంటి, దేనికి స్నానాలు ఎలా చేయిస్తారు వీటికి చెప్పండి.
ఇది స్థానాలంటే మేము రెండు నెలల ముందు నుంచి అండి. రెండు నెలల ముందు నుంచి ఇందులో ఇది యాపాకండి. ఇది ఇది యాపాకు. ఈ యాపాకు అన్నది ఏంటంటే ఒంట్లో ఒక పురుగులాంటి ఉంటాయి, వీటికి ఏంటి కోడిపేలు ఉంటాయి. ఆ కోడిపేలని, ఒళ్ళు నొప్పులని, ఒంట్లో ఉన్న నీరసం తగ్గడానికి ఈ ఇది నెల నెలకి మూడు సార్లు నాలుగు సార్లు స్నానాలు చేపిస్తాం. అంటే ఒంట్లో నీరసం, యాంటీబయాటిక్ బాగుంటుందని ఇవేమో యాపాకేస్తాం. అలాగే ఉక్కులి సాకు, ఉక్కులి సాకు అన్నది ప్రతి విషయానికి అన్నిటికీ కామను. కామన్ అంటే ఏం కాదు, ప్రతి దానికి బాగుంటుంది ఇది. ఉక్కులు సాకని, నెరడాకని, ఒళ్ళు గట్టిపడినాక ఇవన్నీ
ఓకే. అంటే ఈ పందెం టైంలో జరిగేప్పుడు
పందెం టైంలోనే చే చేపిస్తారు ఇవి. అంటే రేపు పొద్దున్న అక్కడ పందెల్లో కూడా ఇబ్బంది రాకుండా దెబ్బలాటకి కానీ ఒళ్ళు నొప్పులు కానీ ఒళ్ళు గట్రా తేలిక పడడానికి బాగుంటుంది అన్నాడు. బాడీ ఫిట్ ఫిట్నెస్ బాగుంటుంది, బాడీ ఫిట్నెస్ అలాగన్నమాట. ఇది తుమ్మాకు ఒకటి ఉంది. ఈ తుమ్మాకు అన్నది ఎప్పటి నుంచో తాతల కాడి నుంచి ఉన్నది. ఇది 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 కూడా యాంటీబయాటికే, అన్నిటికి మంచిగా ఉంటుంది. అలాగని ఒక ఏదన్నా యాంటీబయాటిక్ అన్నిటికి మంచిగా ఉంటుంది, బాగుంటుంది. ఒళ్ళు గట్రా తేలిక పడడానికి ఏమో ఇది తుమ్మ చెట్టు ఆకు అన్నమాట. ఉక్కులి శాఖ అంటే ఇది ఆఖరికి మన మనుషులు గట్రా ఏదన్నా తలపోటు వచ్చినా సరే మనుషులు గట్రా కట్టుకుంటారు దీనికి.
జామాయిలు ఇది.
జామాకు, ఉక్కులి శాఖ అంటారు, జామాకు అంటారు ఇది.
అలాగే ఈ నెలకు రెండు నెలకు ఒత్తిడికి మేము నాలుగు మూడు సార్లు వరకు వేస్తాం. ఇది తాను ఇందులోనే పసుపు అని, అలాగే జామాకు, ఇగో జామాకు, ఇది
హ్మ్. హ్మ్. ఓకే. జామాకు ఎందుకు వేస్తారండి?
జామాకి దీనికి సంబంధించిందండి. మొత్తం బాడీ ఫిట్నెస్ అన్నదే అన్నిటికి దీనికి పనిచేయడానికి ఇవన్నీ మనం కలిపేది.
ఓకే. ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్న ప్రతి ఆకుని వాడతారు దీనికి.
ఓకే, ఈ రోజున ఆకులు ప్రతి ఆకు ఎవరికి తెలియదు కానీ దీంట్లో పోషణలు ఎన్ని ఉన్నాయనేది ఇప్పుడు పూర్వీకులు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పండితులు, వాళ్ళు చెప్తారు వీళ్ళకి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఇలా మెడిసిన్లు ఇవ్వచ్చు తప్ప ఇవన్నీ బాగుంటాయి, బాగా చేస్తారన్నమాట ఇవన్నిటికి.
ఓకేనండి.
మేము నెల రెండు నెలలు ఉందనక మేము నీళ్లు కాసి
హ్మ్.
నీళ్లు కాసి వేడి వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు, అది ఎంత కాకత తట్టుకుంటుందో అంత కాకత నీళ్ళు వేస్తాం నెలకు మూడు సార్లు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే ఫైటింగ్ కూడా బాగుంటాయి.
అంటే ఈ ఆకులన్నీ వేసి నీళ్లు మరిగిస్తారా?
మరిగంతో ఇందులో పసుపు అని ఇంకా వేరే మెటీరియల్ కూడా వస్తాయి.
హ్మ్. హ్మ్.
మొత్తం అన్నీ కరిగించి మరగబెట్టి అలా మూడు రోజులు ఇలా వేపిస్తాను అనమాట. అలాగే
హ్మ్.
ఆయిలాకు ఒకటి, ఆయిలాకు ఇందులో వేస్తాం ఆల్రెడీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయిలాకు ఇవన్నీ మొత్తం ఒక పది రకాలు వస్తాయి.
హ్మ్.
నేరేడాకు ఒకటి, ఇవన్నీ వేస్తాం అనమాట.
హ్మ్.
అన్నీ ఏం చేసినా సరే మన బాడీ ఫిట్నెస్ బాగుంటుంది.
హ్మ్.
అలాగనే దాంట్లోకి ఒంట్లో ఏ నీరసాలు రాకుండా ఉండడానికి ఇవన్నీ గత రెండు నెలల ముందు నుంచే మేము పూనుకుంటాం అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకేనండి. స్- స్నానాలు అంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత వీటికి డైట్ చాలా ప్రత్యేకమైన డైట్ పెడుతూ ఉంటారు ఈ రెండు నెలలు మాత్రం. ఈ డైట్ ఏం పెడతారు అనేది ఇక్కడ మనం చూడొచ్చు. చక్కెరరావు గారిని అడుగుదాం. సార్ ఏంటి డైట్, ఏంటి చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఏంటి సార్ ఇవి?
ఇది ఏ టైం ఉన్నారండి ఇది?
ఆ,
ఇందులోని బాదం, పిస్తా, అలాగే పాత బెల్లం, అలాగే ఏంటి మొత్తం మెటీరియల్ అన్నీ ఈ పచ్చాకి ఇరవై ఒక్క రకం కలుగుతుందండి ఇందులో.
ఆ, ఉమ్, ఉమ్. డ్రై ఫ్రూట్స్ అన్నీ.
డ్రై ఫ్రూట్స్ అన్నీ.
ఆ, ఆ,
ఇది ఎక్కడ దగ్గర మళ్ళీ ఇక్కడే కాదు, మనం తయారు చేసిన కాదు, తెనాలి నుంచి వస్తుంది.
ఆ. అంటే వీటికి కూడా తయారు చేసి అమ్ముతున్నారండి.
తయారు చేసండి.
ఉమ్,
మేము ఆర్డర్ పెడితే మన కాంప్లెక్స్కి వస్తాయి.
ఆహాహా,
అలాగే అది కేజీ వచ్చి వెయ్యి రూపాయలు.
ఆహా,
అలాగే ఈ వండలు రోజుకు రెండు వండలు వేయాలా
ఆ.
అంటే ఎన్ని వండలు ఎంత అంటే మామూలుగా అయితే ఇరవై ఐదు గ్రాములు పెట్టాలి డైలీగా.
ఓకేనండి.
వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు ఎన్ని మేతలు పెట్టుకున్నా సరే ఇది పెడతాం వల్ల కోడి ఒక లూజు లేకుండా గట్టితనం వస్తుంది. కోడి కోడి గట్ల లాగిద్ది, ఫైటింగ్ అన్నా ఇంకా బలంగా ఉంటుందని మా చెప్తాం వల్ల మేము ఆర్డర్ పెట్ట వచ్చింది, తెచ్చామన్నమాట.
గట్టిదనం వస్తుందండి. ఆ. ఉమ్, ఉమ్,
ఇవి అయితే కొజ్జారు కాళ్ళు పీకలు కానీ లేకుండా కాళ్ళు తీతలు ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆ కాళ్ళు తీతలు మనుషులు తినచ్చు. ఇవి ఆల్రెడీ మనుషులు మేము తింటున్నాం కదా, అలాగే మనుషులు తినొచ్చాయి.
ఉమ్, అండి అవునండి అవును. నీ అన్నీ మనుషులు తినే ఇవి.
మనుషులు తిని అవన్నీ ఈ కాళ్ళు పీకలు రాకుండా బాగుంటుంది అన్నమాట.
ఆ, ఉమ్,
ఇది ఆ బాదం పిక్క అంటే మీకు తెలనే ఉందా, అందరూ తినచ్చు.
ఉమ్, అవునండి.
ఇది కోళ్ళ కంటే ఈ పండగ వస్తేనే పండగ పండగ. ఈ కోళ్ళకి అయితే పిక్కల రేట్లు కూడా పెరుగుతాయి వండుకోదని, అంటే పండగ ఒత్తులేకే.
ఉమ్,
అలా బాదం పిక్కలు డైలీగా రోజు పది పిక్కలు వేస్తాం.
ఉమ్,
గత మూడు నెలల నుంచి అలా చేస్తూనే ఉంటాం. పండుగ వస్తుందంటే దానికి ఫిట్నెస్ కావాలి మెయిన్.
ముందు నుంచి ఇదే ఇదే ప్రక్రియలో ఉంటారు మీరు.
మనకు పందెం పొడిచిందో లేదే కాదు, ఎందుకంటే ఫిట్నెస్ అంటే ఉండాలి కోడికి ఇక్కడ, అదన్నమాట.
ఓకే.
కానీ గుడ్డు అన్నామంటే ఇంక డైలీ చేస్తాం వల్ల
ఇది నాటుకోడి గుడ్లే కోడి పుంజులు పెడతారు.
నాటుకోళ్ళు ఇగో నాటుకోడి గుడ్లే, నాటుకోడి గుడ్లు డైలీగా మేము పండుగ వస్తువులకి ఈ వచ్చే ఒక్కొక్క దానికి ఒక యాభై గుడ్లు పడిపోతాయి. పండుగ వత్తులు పడిపోవాలి, ఒక్కొక్క దానికి ఒక యాభై గుడ్లు పడకపోతే అది బాడీ ముందర పెడతాం బాగా గుడ్లు ఉడికించే శన తీసేసి ఉడికించి పెడతాం అనమాట.
ఉడికించి పెడతారండి? ఓన్లీ వైటే పెడతారు.
ఓన్లీ వైటే ఆ శన అయితే పిల్లలకి వేసేస్తాం, అది మ్యాటర్.
ఓకే.
కానీ ఏంటంటే ఎంతసేపుని వీటి బలం మనకు కావాలా. ఫైటింగ్ వచ్చిన రంగు రంగు మీద ఏం చేద్దంటే ఈ బలమే మనకు కనపడేది.
ఓకే.
రంగు లేకపోతే ఎంత బలం ఏం చేసేది లేదు. కానీ రంగు రంగు కావాలి మనకు. అక్కడ ఏంటంటే అక్కడ ఏంటంటే మనకు రంగు కావాలి మెయిన్. రంగు లేకపోతే ఎంత మంచి పుంజు అయినా సరే రంగు లేకపోతే దానికి కావాలి రావాల్సిందే.
రంగు అనేది చాలా కీలకం అండి ఇందులో.
ఏంటంటే ఈ ఫుడ్ అంటే ఎందుకని పెట్టుకుంటున్నాం అంటే బలం కావాలా, బలం కావాలా.
రంగుకి ఇంకొంచెం బలం, అదనపు బలం ఇది.
బలం అంటే కంపల్సరీగా ఉండాలి కోడి, అదేనమాట.
ఇది మటన్ కూడా పెడతారా?
మటను ఒక కోడికి నేను అయితే అంటే ఒక కోడికి ఉంచుకున్న కోళ్ళు అయితే మనకు పందెం కట్టే కోళ్ళు అన్నిటికీ ఒకే కోడికి మొన్న ఈ మధ్యకాలంలో కైమా కొట్టించేసి దానికి బాయిల్ రైస్ అదే బాయిల్ చేసి పసుపు వేసి దాంట్లోనే వీటికి పెడతాం. ఒక కోడి వచ్చే ఒక కేజీ తిన్నది. ఇప్పుడు మీరు వీడియో తీసింది కైమా.
కైమా.
ఎంత సేవ చేస్తాం మనకి,
ఏంటండి కోడికి గుడ్లు మటన్ పెడుతున్నారు, డ్రై ఫ్రూట్స్ పెడుతున్నారు, మనిషి కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు మీరు.
మటన్ పెడతాం ఎక్కువ మనిషి కానీ చూడలేదు అన్నమాట. ఈ పండుగ వస్తే అంత పిచ్చి కోళ్ళు అంటే జనాలకి. ఇది ఏంటంటే నేను రెండు వేల పదహారు నుంచి చేస్తున్నాను.
ఎందుకు ఎప్పటి నుంచి చేస్తున్నారండి మీరు అసలు ఇది? అంతకుముందు అంతకుముందు ఎవరన్నా మీ మీరు ఎలా నేర్చుకున్నారు మరి ఇది?
అంతకుముందు మనకు తెలీదు. అంటే ఎంత మా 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 మామయ్య వాళ్ళు ఏదో ఉంది, వాళ్ళు పందెం కట్టేవారు, ఏదో ఎవరో నీళ్ళటోళ్ళు కోళ్ళు మేపంటే అలా మేపుతాం అన్నమాట.
సరదా అంతే.
అంటే ఇందులో కోడి విషయంలో ఒక రూపాయి మనకు మిగలదండి, మన సరదా అంతే.
సరదా అంతే. నువ్వు ఇప్పుడు మీ మకాంలో ఇప్పుడు మీ దొడ్లో ఎన్ని కోళ్ళు ఉన్నాయి పుంజులు? పంది ఈ సంవత్సరం వేసే పంది పాతిక పుంజులు మీరే వేస్తారా ఎవరు?
పంజాలు అయితే ఒక పాతిక పుంజులు ఉంటాయి. నేను ఇచ్చేస్తాను బయటికి. ఏ పండగకి వచ్చాయి కాబట్టి నేను వెయ్యాలని ఒక ఐదు పుంజులు ఆరు పుంజులు మనం పట్టీలు ఒప్పుకుంటాం. ఒక యాభై వేలకి అలాగా పట్టీలు ఒప్పుకుని వేసుకుంటాం అంతే.
పట్టీలు ఒప్పుకుంటాం అంటే ఏంటి మీ?
అంటే ఇప్పుడు వాళ్ళకి మాకు పెళ్లి సంబంధం మనం ఎలా కలుపుకుంటాం అలాగన్నమాట. ఒక ఆరు నెలల ముందు మేము కాయంత్రం కూడా రాయించుకుంటాం.
ఆహా, అగ్రిమెంట్లు కూడా ఉంటాయండి దీంట్లో.
ఓ డైలీగా ఉండదు, అగ్రిమెంట్ ఉంటుంది. మేము డైలీగా మూడు రోజులుని ఒక నలభై ఐదు పందాలు యాభై పందాలు వెయ్యాలి. మూడు రోజులు అంటే రోజుకు పదిహేను పందాలు చెప్పిన.
పదిహేను.
ఈలోగా మనయే పొడిచి ఒక్కో పొడిచి అనుకో అయ్యే పొడి ఏం చేస్తున్నాం అనుకున్నాం, కాయంతాలు కళలు లేకపోతే రేపు పొద్దున్న డ్రాప్ అయిపోయి అంటే మనం ఏం చేయాలి ఈ పుంజులను మేపుకుని. అందుకని కాయంతాలు డబ్బు కూడా కలుపుకుంటాం. అందులో ఒక ఐదు లక్షల వరకు కలుపుకుంటాం. ఏమన్నా ఏమన్నా తేడా చేసినా ఆ డబ్బులు మళ్ళీ మనం తీసుకుంటాం, పెద్దల్లో పెట్టుకున్నాం అన్నమాట.
పెద్దల్లో పెట్టుకుని పరిష్కరించుకుంటాం.
అది.
ఇప్పుడు మీ దగ్గరున్న పాతిక ముప్పై పుంజులు ఉన్నాయి అంటున్నారు కదా, ఇప్పుడు వీటిల్లో మీరు ఒక ఐదు వేస్తారు అంటే మీ సొంతమేనా, మీరు పెంచి దాన్ని అమ్ముతూ ఉంటారా బయట?
పెంచి అమ్మేస్తాం బయటికి. నేనంటే వెయ్యాలని తప్ప పండగ వస్తుంది తప్ప ఎప్పుడు వెళ్ళను పందాలు. పండగకే ఒక ఐదు ఆరు పందాలు వేస్తాను సరదా, ఇవన్నీ బయటికి ఇచ్చేస్తాను అనమాట.
అదేలేండి అదేలేండి, సరదా అంతే. ఎంత ఉంటుందండి ఒక పుంజు? ఎంత ఉంటుంది
ఒక పుంజు అంటే ఒక ఐదు వేల నుంచి పాతిక వేలు దాకా ఉన్న పుంజులు. ఇప్పుడు వేసే పందులు ఏదైనా సరే పదిహేను వేలు పాతిక వేలు తక్కువ లేదు ఏ పుంజు పైన.
పుంజు ఏదైనా సరే? కానీ పెరు ఒకటి, బ్రెజిల్ ఒకటి, ఈ మధ్యన ఏదో అమెరికా కోళ్ళు కూడా వచ్చినాయి అంటున్నారు.
అవును,
వాటి రేట్ ఏంటండి? లక్షల్లో ఉంటుంది అంటారేంటి?
అంటే ఇప్పుడు ఒకటి చెప్తా ఉంటండి, కోడికి విలువ కట్టలేము అసలు. అదే కోడి ఐదు వేలు ఉంటుంది, అదే కోడి లక్ష యాభై వేలు ఉంటుంది, లక్ష రూపాయలు ఉంటుంది.
ఒకటే రంగులో.
ఒకే రంగులు కాదు, రంగులు వేరే. ఏంటంటే అది తినేది అదే మేత, ఇది తినేది అదే మేత, ఒక బీడింగు. ఆహా ఈ ఈ రకం ఈ రకం అదే లెక్క. ఈ రకం మీద కోడికి రేటు అలా పెరిగిపోతుంటుంది. ఆహా పలానా దొడ్లో కోళ్ళు బాగా పొడిసేరా బాబు అన్నారు అనుకో, ఈరోజు పదివేలు ఉన్నా కూడా వచ్చే సంవత్సరం ఇరవై వేలు పాతిక వేలు ప్రతి కోడి పొడుతుంది, అలా మిస్ అవ్వదు.
మీకు డిమాండ్ పెరుగుద్ది ఇంకా. అదే పాతిక కోళ్ళు పొడిచినాయి అంటే మీ కోడి రేట్లు లక్షల్లోకి వెళ్ళిపోద్దేమో.
అలాగే అట్లాగనమాట. అయితే మంది ఎంత మేపునా సరదా తప్ప మనకు మిగులుతుందని ఏం కాదు.
బాగుంది.
మ్యాక్సిమం నాకు నెలలోకి ముప్పై వేలు నుంచి యాభై వేలు అవుద్ది పండుగ వస్తే.
పందాల్లో వచ్చే లాభంతో మీకు సంబంధం లేదు, జస్ట్ సరదా అంతే ఇది.
అసలు సమస్యల సరదా
అంటే మా ఊరు కోళ్ళు పొడిచినాయి అని మీకు అనిపించుకోవాలి.
అంతే. మొన్న అయితే మూడు పందాలు వేసి మూడు పొడిస్తాయి, మూడు పొడిస్తాయి, మూడు ఒకటమ్మ యాభై వేలకి ఓ రెండు ముప్పైలకి వేస్తాం పొడిస్తాయి.
మూడు కొట్టారు పోయినసారి.
అవి అయితే ఇంకా ఇప్పుడులాగా తయారే చేయలేదు, అలా మేపేసి అలా వేస్తాం పొడిస్తాయి.
ఓకే.
ఇంకంతే రంగు పర్లేదు. నేను సరదా అంటే పండగ వచ్చిందంటే రావన్నా రావాలా, పోవన్నా పోవాలని ఏ సరదా అంతే తప్ప.
అదే మెయిన్ మన కోనసీమ ప్రాంతం కానీ కాకినాడ జిల్లా కానీ ఎక్కడైనా కానీ కేవలం సంక్రాంతి పందాలన్నీ సరదాగా జరుగుతూ ఉంటాయి ఎక్కువ.
సరదా సరదా ఎప్పటి నుంచో తాతల కాడి నుంచి ఉందో రాజుల కాడి నుంచి ఉందో పందాలు. ఏదో ఆ మూడు రోజులు ఇంకా ఇచ్చలవిడి డబ్బున్నవాడు కాదు డబ్బు లేడాడు కానీ అందరూ పండగ పండగ
ఓకే. అయితే మనకు చక్రరావు గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో కేవలం సంక్రత సంక్రాంతి సాంప్రదాయంగా మాత్రమే ఈ కోడి పందాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ సంక్రాంతికి కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. ఈ సంక్రాంతిలో ఏదైతే కోడి పందాలు వేస్తుంటారో గెలిచిన కోడికి ఓడిపోయిన కోడి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ కోడిని ఇచ్చేస్తుంటారు. దాన్నే కోస అంటూ ఉంటారు.
కోసంటారు.
కానీ ఏదైతే చాలా బల బలవర్ధకమైన ఆహారం దీనికి పెడుతూ ఉంటారో ఆ కోసకి చాలా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే మటన్ కేజీ వెయ్యి రూపాయలు ఉంటే దీని రేటు కూడా దానికి మించి ఉంటుంది కోస మాంసం. ఆ మాంసం తినడానికి కూడా చాలామంది పందాలు నిర్ దాన్నే కూర పందాలు అంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో కూరకు కూడా పందాలు వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలా మూడు నాలుగు నెలల పాటు కూడా వీటిని చాలా బ బలమైన ఆహారం పెట్టి వీటిని పోషిస్తూ ఉంటారు. ఈ ఫైటింగ్ ప్రక్రియ ఏదైతే ఉంటుందో ఈ కోళ్ళు కొట్లాడుకునేటప్పుడు ఒక కోడి అయితే ఖచ్చితంగా ఓడిపోతుంది. ఆ ఓడిపోయిన కోడిని గెలిచిన కోడి ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు. ఆ ఓడిపోయిన కోడి ప్రాణం పోయిన తర్వాత అది కోస కింద దాన్ని పరిగణిస్తుంటారు. కోస మాంసం కింద దాన్ని వండుకుని వచ్చిన కొత్త అల్లులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, లేదంటే సుదూర ప్రాంతాల నుంచి కోనసీమ, అదేవిధంగా కాకినాడ జిల్లాలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు వచ్చినటువంటి బంధుమిత్రులకు కూడా వీటిని వండి ఆ రోజు కనుమ రోజు మాత్రం విందు, పసందైన విందు మాత్రం అందిస్తూ ఉంటారు. అయితే ఈ ప్రక్రియ మాత్రం కోనసీమ ప్రాంతంలో కావచ్చు, ఇటు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో కావచ్చు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. సుమారుగా లక్షల సంఖ్యలో కోళ్ళు అయితే ఇక్కడ రెడీ అవుతూ ఉంటాయి. కోట్లాది రూపాయల పందాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. కేవలం ఇదంతా సాంప్రదాయం సాంప్రదాయం నేపథ్యంలోనే జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ప్రక్రియ ఏదైతే కోడి పందాలు జరుగుతుంటాయి, ఈ పందాలను వీక్షించేందుకు మాత్రం విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఈ మూడు రోజులు ఇక్కడికి వచ్చేందుకు ముందు నుంచే ప్లాన్ చేసుకుని వస్తూ ఉంటారు. దా ఈ నేపథ్యంలోనే కోళ్ళకు కూడా చాలా డిమాండ్ ఏర్పడుతూ ఉంటుంది. దీని ప్రక్రియ అయితే ముందు నుంచి దాదాపుగా మూడు నెలల ముందు నుంచి కూడా మొత్తం ఈ కోళ్ళు సిద్ధం చేయడం, కోళ్ళ కోడి పందాలకు సిద్ధం చేయడం, అదేవిధంగా ఎక్కడైతే ఈ బర్రెలు వేస్తుంటారో ఆ బర్రెలకు తీసుకెళ్ళి ఒకేసారి పాతిక ముప్పై కోళ్ళను తీసుకెళ్ళి ఆ మూడు రోజుల పాటు కూడా పందాల్లో చాలా బిజీ బిజీగా ఉన్న పరిస్థితి అయితే ఉంటుంది. కోడి పందాలకు సంబంధించి చాలా రకాల జాతుల పుంజులు ఉంటాయి. అయితే కొన్ని జాతులకు సంబంధించి వాటి ప్రత్యేకత ఏంటనేది కూడా కోళ్ల శిక్షకుడు శివ ఉన్నాడు మనతో పాటు. శివ, చెప్పండి, ఈ జాతి ఏంటిది, ఎలా ఉంటుంది, దీన్ని ఫైటింగ్ ఎలా ఉంటుంది?
ఇది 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 మామూలు మన ఇండియన్ బ్రీడ్ అండి, సేతువా అండి. ఇది ఇది పండగ రెండో రోజు వేసుకోవడానికి పనిచేస్తుందండి. ఇది ఫస్ట్ రోజు పనిచేయదండి.
అంటే ఫస్ట్ రోజు పని చేయదు.
ఫస్ట్ రోజు నెమల అన్నది పుడుతుందండి. ఇది పండగ రెండో రోజు పనిచేస్తుందండి. ఇది సేతువా అండి దీని పేరు. మన ఇండియన్ బ్రీడ్ అండి.
ఖచ్చితంగా పందెం కొడుతుంది రెండో రోజు.
క్రాస్ క్రాసులు ఖచ్చితంగా అంటే అండి అవతలలో కూడా కొట్టాలనే తెస్తారు, ఇటే పడ ఉంటుందండి.
సేమ్ అది కూడా ఇదే బ్రీడ్ అవతల కూడా ఉంటుంది.
కరెక్ట్ కొట్టాలనే కాదు, మనం కొట్టాలనే వేస్తామండి. అవతల కూడా ఇటువంటివి వేస్తారండి. అది ఎవరికి రుణం ఉంటే వాళ్ళకి పుడుతాయండి, అంతే అండి.
అంతే.
మనము కొట్టాలని ఫైటింగ్ బాగుంటుందండి.
ఎలా ఉంటుంది ఫైటింగ్, ఎలా చేస్తుంది ఇది?
మన ఇండియన్ బ్రీడ్ అండి, ఎక్కడి నుంచి పెరుగు గట్టా కాదండి. మన ఇండియన్ బ్రీడ్ అండి మంచి అండి.
ఓకే ఓకే.
మన సొంతంగా తీయించుకున్న పిల్లలు మాట అండి ఇవి.
మీరే మీ దగ్గరే తయారు చేశారు.
మన దగ్గర సొంతంగా చేయించుకున్న మన ప్రెసిడెంట్ గారు చక్రరావు గారు సొంతంగా తీయించుకున్న పిల్లలండి ఇవి.
గుడ్డుతో సోతగా మనం చేయించుకున్న పిల్లలు
ఎంత వయసు ఎంత ఉంటుంది దీన్ని?
ఇది వయసు వచ్చి పద్నాలుగు నెలలు ఉంటుందండి.
సంవత్సరం దాటింది.
సంవత్సరం దాటిందండి.
ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరం వేస్తారా పందెం దీన్ని?
ఈ సంవత్సరం వేయడానికి రెడీ చేశారండి ఇది.
రెడీ చేశారనమాట. అంటే ఫ్రెష్గా ఉంది, ప్లస్ యంగ్ అనమాట.
యంగ్ అండి ఇది, యంగ్ యంగ్ పుంజుమంటండి. ఇంకా ఇంకా ఏమి దెబ్బలాట్లో గట్రా ఫైటింగ్లు గట్రా చేయించలేదండి.
ఇంకా లేదు.
ఇంకా పందాన్ని గట్రా తీసుకెళ్ళదు.
ఓకే ఓకే.
ఇదే ఫస్ట్ ఇయర్ అండి దీన్ని తీసుకెళ్ళడం.
ఇదేంటి శివ గారు?
ఇది పింగళ అండి, ఇది దీని పేరు. ఇది మన ఇండియన్ బ్రీడ్ అండి. మూడో రోజు బాగా పనిచేస్తుంది. నెమల పింగళ అండి ఇది. ఇది పింగళ మామూలు మన ఇండియన్ బ్రీడ్ నెమల పింగళ అంటారండి దీన్ని.
నెమలి పింగళ రెండు క్రాస్ బ్రీడ్ అనమాట.
ఇది మూడో రోజు పనిచేస్తుందండి.
అంటే కనుమ రోజు
కనుమ రోజు పనిచేస్తుందండి. ఇది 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 ఫైట్ కూడా బాగుంటుందండి.
బాగుంటుంది దానికి ఆ రోజు
ఇది వచ్చి ఒక పదహారు నెలలు పదిహేను నెలలు అలా ఉంటుందండి.
వయసు.
ఇది సొంత బ్రీడ్ అండి, తయారు చేసిందండి ఇది అండి.
ఇది కూడా మీరు తయారు చేయించుకున్నదే.
ఇది నల్ల సవల అండి. ఇది ఇది కోడి సూపులో చేతివా వేసినప్పుడే ఇది కూడా వేసుకుంటేనే రెండో రోజు పనిచేస్తుందండి.
రెండో రోజు ఇది దీనికి కూడా పని జరుగుద్ది.
ఇదండి ఇది రెండో రోజు ఇది కూడా పనిచేస్తుందండి. నల్ల సవల అండి. ఇది సొంత బ్రీడ్ అండి. దీనికి వచ్చి ఒక పదహారు నెలలు పదిహేను నెలలు ఉంటుందండి. ఇదండి
అన్నీ కొత్త పుంజులు అన్నీ ఈ సంవత్సరం మీరు బరిలోకి దింపడానికి చూస్తున్నారు.
కొత్త అండి.
ఓకే శివ, ఇదేం బ్రీడ్ శివ ఇది చెప్పండి?
ఇది ఇది నెమల పచ్చకాకండి. ఇది ఇది వచ్చి నాలుగు సార్లు ఫైటింగ్కి వెళ్ళిందండి, నాలుగు సార్లు గెలిచిందండి. మూడు విన్నర్ కూడా అండి.
విన్నర్ కోడ్ అనమాట ఇది.
ఇది మూడు సార్లు అక్కడ అవతల పొడిచిందండి. మేము కొనుక్కున్నామండి, రేటు ముప్పై ఐదు వేలు ఎట్టి దీన్ని కొనుక్కున్నామండి. ఇది ఇది మాకు నిరుడి మొన్న మొన్న పోయిన సంవత్సరం ఒక పందెం పొడిచిందండి. ఇది ఫైటింగ్ బా చాలా బాగుంటుందండి. దీనికి వచ్చి నాలుగు సంవత్సరాలండి.
ఇది ఇండియన్ బ్రీడేనా?
మన ఇండియన్ బ్రీడే అండి ఇది. అదే మంచి మంచి వాటికి దిగిన క్రాస్ మాటని బయట కొనుక్కొచ్చామండి. ఇది మేము పెట్టల మీద కానీ తెచ్చి మేము పిల్లలు తీయించుకున్నామని తెచ్చామండి.
తీయించారా పిల్లలు ఏమన్నా?
తీయించామండి. ఇంకా చిన్న చిన్న పిల్లలన్నీ తీయించాం. ఈ ఇయర్ కూడా మళ్ళీ దీన్ని రెడీ చేసామండి. మళ్ళీ బాగా ఫై ఫైటింగ్ ట్రైనింగ్ అక్కర్లేదండి దీనికి.
బా బాగా ట్రైనింగ్ ఇచ్చారా దీనికి?
ఇది బాగా దెబ్బలాడుతుందండి. అవి అంటే ఈ ఏరియా దిగిందండి. ఈ అప్పుడే నాలుగు సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ కూడా అండి.
ఎక్స్పీరియన్స్ అనమాట ఇది.
ఇది బాగా దెబ్బలాడుతుందండి.
ఓకే,
ఇది నెమల పచ్చకాకుండా ఫస్ట్ రోజు దాని ఇష్టాలో బాగా పనిచేద్దండి. ఇది ఫస్ట్ రోజు పనిచేస్తుందండి.
ఇది కూడా ఫస్ట్ రోజు కన్ను భోగి రోజునే వేయాలి దీన్ని.
భోగి రోజు నెయ్యాలండి ఇది.
ఎంత ఇప్పటి వరకు నాలుగు పందాలు కొట్టింది అంటున్నారు.
ఫస్ట్ అయితే వాళ్ళకి ఒక లక్షకి రెండు యాభైలకే పొడిచిందండి. మొన్న టీర్ అయితే మేము యాభైకి వేసామండి.
యాభైకి వేసారు పోయిన సంవత్సరం.
మేము నచ్చి కొనుక్కున్నామండి.
ఎంత వయసు ఎంత ఉంటుంది దీన్ని?
దీనికి నాలుగు సంవత్సరాలు ఉంటాయండి.
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు
అసలు మామూలుగా కోడి పుంజు పందె ఏడు సంవత్సరాలు పోరాడుతుంది, ఇంకా బతికేది వయసు
ఒక ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు బతుకుతుందండి. పోరా పని ఒక ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మనం చేసుకోవచ్చు. కానీ ఇంకా లాస్ట్ వెళ్ళి కొలిది ముసలిది అయిపోయే కొలిది మనం కట్టకూడదండి దాన్ని, ఇంకా అలా ఉంచుకోవాలండి.
ఇంకా అయిపోద్ది. అంటే ఒక పుంజు పెద్దది సంవత్సరం దాటిన తర్వాత నుంచి ఐదేళ్ళ వరకు దానికి
ఐదు ఏళ్ళు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కూడా బతుకుతుందండి.
పందాలు వేయచ్చు మనం.
వేయొచ్చండి.
ఓకే ఓకే. దీనికి ఏమేమి పెడతా ఉంటారు మీరు ఫుడ్?
దీనికైతే పొద్దున్నే నాస్తా, ఇప్పుడైతే పండగ సీజన్ మూల నాస్తాలు గట్టా పిక్కలు గుడ్లు వేస్తామండి. ఉత్తప్పుడైతే సోళ్ళు గంటలు పెడతామండి.
పిక్కలంటే?
పిక్కలంటే బాదం పిక్కలండి. బాదం పిక్కలు ఫస్ట్ పొద్దున్నే పది పిక్కలు వేస్తామండి. రెండు గుడ్లు పెడతామండి. ఎండు ఖర్జూరం కాళ్ళు పొట్లు గట్రా అప్పుడప్పుడు ఎండు ఖర్జూరం వేస్తామండి. కిస్మిస్ గట్రా కూలింగ్కి వేస్తూ ఉంటామండి. అదండి. ఎప్పుడైనా ఇంకా బాగా వేడి చేసింది అనుకున్నాం బార్లీలు ఇలాంటివి పడుతుంటామండి.
చాలా మనిషి కన్నా చాలా ఎక్కువ జాగ్రత్త తీసుకుంటారు ఇంకా.
చాలా చాలా బాగా చూసుకుంటామండి.
మనిషి కూడా ఎట్టమండి అసలు. అంత
కోడిని అంత బాగా చూస్తామండి.
ఓకే, అయితే చూడొచ్చు కదా, కోడి పందాలకు సంబంధించి చాలా విభిన్నమైన ప్రక్రియ నేను చెప్తాను అన్న ముందు నుంచి.
అక్కడ ఉంది. నువ్వు ఎలా తీసిపోయి కొరవలు ఉండవు.
ఈ ప్రాంతంలో ప్రధానంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, కోనసీమ ప్రాంతంలో అయితే చాలా పెద్ద ఎత్తున ఈ కోడి పందాలకు సంబంధించి ప్రత్యేకంగా సంక్రాంతి అంటే జనవరి మాసం ముందు నుంచి, అంటే అక్టోబర్ నవంబర్ నుంచి కూడా చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. వీటికి బాదం పప్పు, పిస్తా, ఎండు ఖర్జూరం, కిస్మిస్, అదేవిధంగా కొన్ని కోడికి కోడి గుడ్లు కూడా పెడుతూ ఉంటారు. వీరు నాటుకోడి గుడ్లు పెడుతూ ఉంటారు. ఈ గుడ్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే వీటికి ఎనర్జీ, అంటే ఫైటింగ్ సమయంలో ఏదైతే పందాలు వేస్తారో ఈ పందాల సమయంలో స్టామినా కోల్పోకుండా ఒక్కో పందెం ఒక్కోసారి ఐదు నిమిషాలు పట్టొచ్చు, కొన్ని సందర్భాల్లో పది నిమిషాలు కూడా పడతా ఉంటాయి. ఆ సందర్భాల్లో వీటి స్టామినా కోల్పోకుండా ఒకవేళ దెబ్బ తగిలినప్పటికీ కూడా కింద సమస్యలు పడిపోకుండా ఉండేలాగా ఇటువంటి ఫుడ్ అయితే ఎలా ఎలా అంటే బాగా విఐపీలు పండగ పండగ సీజన్లో బంధువులు వస్తూ ఉంటారు. ఎలా ఎలాగా ఎంజాయ్ చేస్తారు?
చాలా సందడిగా ఉంటుందండి. అమ్మవారి జాతరలు, పందాలు అన్నీ జరుగుతాయి అన్నమాట. మా సైడు చాలా ప్రాముఖ్యమైనది పందాలు అనేది. మేము చూడడానికి చాలా దూరాలు వెళ్తాం.
ఎప్పుడైనా వేసారా పందెం?
లేదండి,
వేస్తారా మరి ఈ సంవత్సరం?
చూడడానికి.
చూడడానికి వెళ్తామండి, వేయడానికి.